అండి, welcome to our channel Seethadailyvlogs. ఈరోజు నేను మెంతి కూర పరాటా చేస్తున్నా. ఒక చిన్న కట్ట మెంతి కూర చేసుకున్నా, 2 పచ్చిమిరపకాయలు వీటిని సన్నగా కట్ చేసుకుందాం. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడం రాకపోతే మీరు పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాం. పాలకూర ఇంకా పచ్చిమిరపకాయలు, తర్వాత పిండి వేస్తా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వాము, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ నూనె వేసుకుందాం. నూనె వేసుకొని దీన్ని మిక్స్ చేసుకుందాం. నూనె వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకోండి, బాగుంటుంది. పెరుగు కూడా వేసుకొని దీన్ని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా చపాతీ పిండిలాగా కలుపుకుందాం. చపాతీ పిండిలాగా కలుపుదాం. దీన్ని ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. అంతే. దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత చపాతీ చేద్దాం. నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని తీసి ఇప్పుడు చపాతీలాగా పాముకుందాం. చేసి పెట్టుకొని పొడిపిండిలో ముంచుకుంటూ పొడిపిండిలో డీప్ చేసుకోండి. పొడిపిండిలో డీప్ చేసుకొని చపాతీలాగా పాముకుందాం. పొడిపిండి వేసుకుంటా చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చపాతీలాగా మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా చేసుకోవాలి. దీని మీద ఉన్న పిండిని ఇలా దులిపేసుకోండి, ఎక్స్ట్రా ఉన్న పిండిని. ఇలాగే అన్నీ చేసుకుందాం. అలాగే ఇంకోటి చేసుకుందాం. పొడిపిండి వేసుకొని చేసుకోండి, అప్పుడే మంచిగా వస్తుంది. పొడిపిండి వేసుకుంటా చపాతీలాగా చేసుకోండి. అన్నీ ఇలా చేసుకుందాం. ఇలా చేసుకున్నాక ఇప్పుడు దీన్ని కాల్చుకుందాం. చపాతీ కాల్చి పెనం పెడదాం, స్టవ్ వెలిగించి. ఇలా చేసుకోవాలి, చపాతీలాగా కాల్చుకుందాం. ఇప్పుడు ప్యాన్ హీట్ అయింది. ఇప్పుడు దీన్ని దీని మీద వేసుకుందాం.
దీన్ని వేసుకొని కొంచెం అడుగున కొంచెం కాలాక మళ్ళీ తర్వాత తిప్పేసుకొని నూనె వేసుకొని కాల్చుకుందాం. తిప్పేసుకుందాం. ఇప్పుడు తిప్పుకొని ఒక స్పూన్ నూనె వేసుకుందాం. పైన స్పూన్ కాదులేండి, ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, కొంచెం కొంచెం వేసుకోండి నూనె. మళ్ళా ఇటేపు పక్క తిప్పుదాం. ఇటేపు కూడా కొంచెం నూనె వేద్దాం. ఒక హాఫ్ స్పూన్ నూనె వేసి ఇలా చపాతీ అంతా స్ప్రెడ్ చేసి కాల్చుకుందాం. ఇలా తిప్పుకుంటూ ఇలా ఎర్రగా కాల్చుకోవాలి, రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ ఇలాగా. ఇప్పుడు దీన్ని తీసేసి ఇంకోటి వేద్దాం. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. అలాగే ఇంకోటి వేస్తున్నా, ఇది కూడా అంతే సేమ్ కాల్చుకుందాం. రెండు వైపులా ఇలా కాల్చుకోవాలి. అంతే అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. అంతేనండి, మెంతి కూర పరాటా రెడీ. దీన్ని నేను పెరుగుతో కానీ మీకు ఇష్టం వచ్చిన కూరతో కానీ తినండి, చాలా బాగుంటుంది. నేను పప్పుతో తింటున్నా. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్.